Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పరకలు, చిన్న చేపల కర్రీ, చిన్న ఫిష్ కర్రీ అండి. చిన్న పరకలు వన్ కేజీ తీసుకుని ఇట్లా చేసుకున్నానండి. చేసుకుని ఇలా కడుక్కోవాలి వైట్గా మంచిగా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి, కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుందామండి కూరకు సరిపడా. ఇలా ముందుగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత సన్నగా తరిగిపెట్టిన ఉల్లిపాయలు అండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. దానిలోనే కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకోవాలండి. ఉల్లిగడ్డలు కొంచెం వేగే వరకు పచ్చిమిర్చిని ఇంకా కొంచెం వేగాలి. తొందరగా మగ్గాలంటే దీనిలో ఉప్పు వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేస్తున్నాను, ఏ ఉప్పు అయినా పర్వాలేదు, నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు ఇట్లా బాగా వేగిపోవాలండి. మంచిగా వేగినాయి కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టీ స్పూన్లు అంత వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ పసుపు, దీనిలోనే కారం ఒక రెండు స్పూన్లు వేసానండి. ఒక రెండు స్పూన్లు అంత వేసాను. ఇగో చేపలు ఇంత మంచిగా దీనిలో వేసేసుకుందాం కర్రీలో. ఇట్లా అనుకోవాలండి. ఇట్లా అనుకుని బాగా ఎక్కువ కలిగి పెట్టేస్తే విడిపోతాయి కనుక చిన్నగా వీటిని కలుపుకోవాలండి. దీనిలో చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు రసం దీనిలో వేసుకున్నానండి. దీనిలో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు చిక్కగా ఉంది కనుక కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. మూత పెట్టి దగ్గరికి ఉడకనిద్దామండి. చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. వావ్, చూడండి ఎట్లా ఉడుకుతుందో, దగ్గరికి అయిపోయింది కూడా. దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లిపాయ, రెండు యాలకులునండి రోట్లో దంచి పెట్టుకున్నాను. బాగా ఎక్కువగా స్పూన్తో కదిపితే విడిపోతాయి చిన్న చేపలు కనుక. ఇట్లా ఇట్లా కలుపుకోవాలండి. ఇంకా మసాలా వేసాం కదా, కొంచెం మూత పెడదాం వన్ మినిట్.
చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. మసాలా వేసేసాను కదా, చూడండి ఇట్లా అయిపోవాలి దగ్గరికి. ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, కూర అయిపోయినట్టునండి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ కూర, ఈ ఈ చిన్న పరకల కూర ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.